Welcome to MASS TV. సృజనాత్మకతను వెలికి తీసేందుకు సైన్స్‌ఫెయిర్ ఉపయోగపడుతుందని ఎమ్మెల్సీలు కర్రీ పద్మశ్రీ, ఐ వెంకటేశ్వరరావు, రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్ పేర్కొన్నారు. విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను బయటకు తీసేందుకు సైన్స్‌ఫెయిర్ ఎంతగానో ఉపయోగపడుతుందని ఎమ్మెల్సీలు కర్రీ పద్మశ్రీ, ఐ వెంకటేశ్వరరావు, రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్ పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ శ్రీమతి PS municipal corporation high school, Salipeta, కాకినాడలో జిల్లా స్థాయి సైన్స్‌ఫెయిర్ 2024-25 అది ఎన్సీసీ విద్యార్థులు వైభవంగా ముఖ్య అతిథులుగా ప్రారంభమయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులు తయారు చేసిన ఎగ్జిబిషన్ను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. విద్యార్థులు శాస్త్ర, సాంకేతిక రంగాల పట్ల అభిరుచిని పెంపొందించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డివైఈఓ నాయుడు వెంకటేశ్వరరావు, కేసరి శ్రీనివాసరావు, పాఠశాల హెచ్ఎం సుబ్బలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఆవిష్కరణ మహోత్సవాన్ని ఘనంగా జరుగుతూ ఉండేటువంటి అంగరంగ వైభవంగా చాలా ఆనందదాయకంగా జరుగుతుంది.
హాయ్ పిల్లలు, మాట్లా
శ్రీనివాస్ సునీల్ గారికి కూడా మొక్కను అందజేయవలసిందిగా కోరుతున్నాం. వారిని సహృదయ స్వాగతాంజలి తెలియజేస్తున్నాం. జ్యోతి సావిత్రిబాయి పూలే గారికి మరి పుష్పమాలలు గారి, అలాగే శ్రీనివాస్ వినీల్ గారు, వీరి ఆధ్వర్యంలో లోగో ఆవిష్కరణ జరుగుతుంది.
వారు ఫస్ట్ ప్రైజ్ సాధించడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా దక్షిణ భారత విద్యా
మహామహుల మేధస్సుల ప్రతిఫలం శాస్త్రీయ విజ్ఞానం. శాస్త్రీయ విజ్ఞానమే ప్రగతికి సోపానిక వెలుగుల ప్రస్థానం. శాస్త్రీయ భారతీయ వైజ్ఞానిక వెలుగుల ప్రస్థానం. విజ్ఞానవనం అజ్ఞాన తిమిరాల తరిమే విజ్ఞానవనం ఎందల ప్రతిఫలం శాస్త్రీయ.
సరే మేడం, ఒకసారి.
పరికల్పనలు సృజనాత్మకతై భువిపై నిలిపెను ఆవిష్కరణలు. శాస్త్రీయ విజ్ఞానమే ప్రజాలెన్ను ఛేదించెను విజ్ఞానం మానవ పరిణామంలో గుట్టు విప్పే విజ్ఞానం. శాస్త్ర విజ్ఞానమే మనిషి గతిని మార్చింది. తల్లి గర్భగుడి నుండి.
నేషనల్ అలాగే తోట.
ఓకే. Order.
చెప్పు.
Declaration of district level science fair 2024-25 has started now.
Photo తీసుకున్నాను. Okay, start.
అలా ఉండు అంతే. వెళ్ళిపోతాం.
సార్ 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 ఒకసారి ఫ్యాన్.
అంటే మన రాష్ట్రంలో విభజనకు ముందే జేఎన్టీయూ అనే కార్యక్రమం యూనివర్సిటీ మన కాకినాడలోనే ఉంది.
ఊరు వచ్చేస్తుంది గట్టిగా.
దీని బ్రాంచే తెలంగాణలో కూడా ఉంది. అటువంటి టెక్నాలజీ డెవలప్ అయిన ఒక మన కాకినాడ జిల్లాలో మరి జిల్లా సైన్స్ ఫేర్ అంటే సైన్స్ విద్యార్థులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొనడానికి రెడీగా ఉన్నారు. వారి యొక్క రూముల్ని ఒక్కొక్కటి ఇనాగ్రేట్ చేయడం వస్తారు సార్లు, మన మేడం గారు అందరూ. వచ్చేటప్పటికి ఈలోగా అందాక మన సభకి యాక్చువల్గా కలెక్టర్ గారు, మన డిఈఓ గారు రావాల్సి ఉంది. కొంత టైం పడుతుంది కాబట్టి ముందుగా స్టార్ట్ చేసామన్నారు కాబట్టి మేము స్టార్ట్ చేస్తున్నాం. మరి దాని గురించి మేడం గారు ఓపెనింగ్ చేస్తారు. ఫస్ట్ ముందుగా జ్యోతి ప్రజ్వలనం చేయవలసిందిగా కర్రీ పద్మశ్రీ గారిని కోరుతున్నాం.
నేను చెప్పేది ఏంటంటే, ఈ సాలెపేట మున్సిపల్ గర్ల్స్ హై స్కూలుతో నాకు చిన్ననాటి నుంచి చాలా సంబంధం ఉంది. ఎందుకంటే దీని ఎదురుగానే మా హౌసు. చిన్నప్పుడు మేము వచ్చి ఈ స్కూల్లో ఆటలాడుకుంటాం, కలిసిమెలిసి ఉంటూ ఈ స్కూల్ యొక్క ఉపాధ్యాయులతోనే కాదు విద్యార్థులు మేమంతా కుటుంబ సభ్యుల్లాగా ఇక్కడ మెలిగేవాళ్ళం. ముఖ్యంగా ఈ స్కూలు ఫస్ట్లో రెనోవేట్ చేయడానికి మా నాన్నగారు కోన హనుమంతరావు గారు
మరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్యే శ్రీ ఐ వెంకటేశ్వరరావు గారిని వేదికపై
దీన్ని వెనకాల ఒక తాటాకు పాక ఉండేది. ఆ పాక ఒక రోజుని పెద్ద మంటలతో ఈ బ్యాక్ బ్లాక్ అంతా అంటుకుపోయింది. అప్పుడు డిపార్ట్మెంట్ నుంచి తీసుకొచ్చి నిధులు ఇక్కడ కట్టడం జరిగింది. అది ఈ స్కూల్కి ఒక చాలా ప్రత్యేకమైనటువంటి చరిత్ర ఉందండి. ఈ ప్రోగ్రామ్కి నాకు ఇక్కడ మీ పిల్లల చిన్నారులు చూస్తుంటే నేను చిన్నప్పుడు పిఆర్జీ హై స్కూల్లో చదువుకున్నాను, మిడిల్ స్కూల్లోని. సైన్స్ ఫేర్ అంటే మేము ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. ఆ సైన్స్ ఫేరు అప్పట్లో మేము పాల్గొని వచ్చిన గౌరవ పెద్దల్ని యొక్క ఆశీస్సులు తీసుకునేవాళ్ళం. వారి ఆశీస్సులతోనే ఈ రోజునంతటి వారమే ఈ వేదిక మీద మళ్ళీ మీకు ఉపన్యాసం ఇవ్వడానికి సహకరించినటువంటి ఆనాటి మా గురువులు ఉపాధ్యాయులకు నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను.
ఎందుకంటే మీరందరూ స్టూడెంట్స్, మీరందరికీ తెలుసు what is science. మనం సైన్స్ ఫేర్కి వచ్చే ముందు లేదంటే సైన్స్ చదువుకునే ముందు what is science అన్నది మాత్రం మనం తెలుసుకోవాలి. ఎందుకంటే science is the study of physical and natural world. అంటే అందులోనే ఒక న్యాచురల్ నెక్స్ట్ ఫిజికల్ వరల్డ్ దాన్ని అబ్జర్వ్ చేసి అందులో నుంచి మనం కొత్తదనాన్ని పైకి తీసుకొచ్చి లేదంటే అందరికీ పరిచయం చేసి మనం ఇది ఇన్వెంట్ చేసాము, మనం ఇది డిస్కవర్ చేసామని తీసుకొచ్చిన రోజు సైన్స్ యొక్క పదానికి అర్థం తెలుస్తుంది. సో నేను ఈ స్కూల్కి రావడం నాకు కొత్త కాదు. నేను ప్రతి ప్రోగ్రాము నేను అటెండ్ అయ్యాను. పిల్లలు చాలామందికి నేను తెలుసు అనుకుంటాను, తెలుసమ్మా? లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను కదా నేను మీ సైన్స్ దానికి. And I asked a question also, మీ అందరికీ అడిగాను నేను, వరల్డ్స్ బిగ్గెస్ట్ కంప్యూటర్ ఎక్కడుంది అంటేనే అందరూ చాలా వెతికారు, కానీ వరల్డ్స్ బిగ్గెస్ట్ కంప్యూటర్ అన్నది హ్యూమన్ బ్రెయిన్ అని కూడా చెప్పాను నేను. సో మీరు అందరూ కూడా ఏంటంటే న్యూ జనరేషన్స్కి మీరు అందరూ కూడా కంప్యూటర్స్ లాంటి వాళ్ళు కాదు కాదు, కంప్యూటర్సే మీ నుంచి పుట్టాయి. అంటే మీరందరూ కూడా చాలా తెలివైన వాళ్ళని అర్థం. సో మనకేంటంటే మనము ఎప్పుడు కూడా ఏంటి ఆధునికత అంటే ఏంటి, టెక్నాలజీ అంటే ఏంటి, దానికి తీసుకురావాలి అంటే మనం ఓన్లీ మన చేతిలో ఒక సెల్ ఫోన్ ఉంది వాడేస్తున్నాం కాదు. What is the hard work behind that technology, దాని వెనకాతల ఎంత కష్టం ఉన్నది, ఎంత కష్టపడితే అది తీసుకొచ్చాం, టెలివిజన్ ఎలా ఇన్వెంట్ చేశారు, బల్బ్ ఎలా వచ్చింది, సో ఇవన్నీ కూడా మనకి పరిచయం చేసిన వాళ్ళందరూ కూడా సైంటిస్ట్ లాంటి వాళ్ళు. సో నా ఇదేంటంటే నా అభిప్రాయం అనొచ్చు, నా కోరిక అనొచ్చు, అదేమంటే మన సాలిపేట గర్ల్స్ హై స్కూల్ నుంచి రాబోయే రోజుల్లో సైంటిస్టులు తయారవ్వాలనేది నా కోరిక. ఓకే అండి, మీరు ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా స్టాఫ్ అందరూ కూడా చాలా చాలా ఎఫర్ట్ పెడుతున్నారు. ఎందుకంటే మీ వెనకాతలు, ఎందుకంటే మీలో ఉన్న ఒక హిడెన్ టాలెంట్ని బయటకు తీసుకురావడానికి, దానికి ఇన్స్పైర్ చేయడానికి కాదు, నేను కూడా ఇన్స్పైర్ అయ్యి మీకు దగ్గరికి వచ్చిన నేను కూడా మీలో ఒకరుగా ఫీల్ అవుతూ ఉంటాను ఎప్పుడు కూడా. ఎందుకంటే
ప్రోత్సాహం మన జిల్లా విద్యా ప్రొఫైల్లో సైన్స్ అనేది ఒక ప్రత్యేకమైన ప్రొఫైల్. అది మన జిల్లాకి సంబంధించి ఏ పోటీ అయినా అది జాతీయ సైన్స్ కాంగ్రెస్ అయినా, జాతీయ ఇన్స్పైర్ అయినా ఏదైనా సరే మన జిల్లా అగ్రగామిలో నిలబడుతుంది అనడానికి చాలా సందేహమే లేదు. ఎన్ని ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ మన జిల్లాలో ముఖ్యంగా మంచి విద్యావేత్తలు శ్రీ కర్రీ పద్మశ్రీ గారు, తోట సుధీర్ గారు, అలాగే మన జిల్లా విద్యాశాఖ శ్రీ పిల్లి రమేష్ గారు అధికారి, విద్యాశాఖ అధికారి, అలాగే మన ఉప విద్యాశాఖ అధికారి నాయుడు వెంకటేశ్వరరావు గారు, ఎంఈఓలు ముఖ్యంగా మండల స్థాయి సైన్స్ ఫేర్ నిర్వహించడంలో ఎంతో ముఖ్యమైన పాత్రను వహిస్తున్నారు. అలాగే మన జిల్లా సమన్వయకర్త జాతీయ బాలల సైన్స్ కాంగ్రెస్ కేసరి శ్రీనివాస్ గారు చేసే కార్యక్రమాలు అయితే కోకొల్లలుగా ఉంటాయి. మనం నిర్వహించే కార్యక్రమాలు ఎంత ఘనంగా ఉంటాయంటే కారణం ఏంటంటే ఇక్కడ ఉండే టీచర్స్, ఇక్కడ టీచర్సే మా బలం. టీచర్స్, సైన్స్ టీచర్స్ అంటే ఎంత ఉత్సాహంతో సైన్స్ ఫేర్ అనగానే వాళ్ళకి ఈ నెలలో మళ్ళీ పెట్టి నెక్స్ట్ మంత్లో మళ్ళీ పెడితే కూడా మళ్ళీ పాల్గొనడానికి సిద్ధంగా ఉంటారు. సైన్స్ ఉపాధ్యాయుల యొక్క ఉత్సాహం ఈ విధమైన సైన్స్ కార్యక్రమాలు నిర్వహించడానికి మమ్మల్ని ఎంతో ప్రోత్సాహంగా ఉంటుంది. అలాగే పీడీలు ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏ కార్యక్రమం నిర్వహించినప్పటికీ కూడా మన పీడీలు దగ్గరుండి సొంత కార్యక్రమంలాగా వాళ్ళు మనకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. మరి వారికి కూడా మరి ఈ విద్యా వైజ్ఞానిక ప్రదర్శనకి స్వాగతం పలుకుతున్నాం.